Hi friends, welcome to Kushi YouTube Chanal. A P రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో ఆసక్తికరంగా వేచి ఉన్న పథకాల్లో కల్లా ఇప్పుడు ముఖ్యంగా PM కిసాన్ బీమా డబ్బులు అనేవి జమ చేసేందుకు మన కేంద్ర ప్రభుత్వం ప్రారంభించిన ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన గురించి ప్రత్యేకమైన చర్చనీయ అంశాలైతే చేపట్టడం జరిగింది. పూర్తి వివరాలను వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ ఎలాంటి అప్డేట్ అయినా మెసేజ్ అయినా వెంటనే మీ మొబైల్కే నోటిఫికేషన్ రూపంలో కానీ లేదా మెసేజ్ రూపంలో కానీ అందాలంటే ప్రతి ఒక్కరూ ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అదేవిధంగా వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. మనం ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. ఇప్పటి వరకే పంతొమ్మిది విడతల నిధులను అయితే మంజూరు చేసింది. ఇక ఇరవై విడత నిధులను ఈ నెలలో మంజూరు కావాల్సి ఉందని, అయితే సరైన తేదీ గుర్తించిన అధికారి ప్రకటన చేయలేదని కేంద్ర ప్రభుత్వం వెల్లడించింది. మీరు కూడా PM కిసాన్ సమ్మాన్ నిధి యోజన లబ్ధి పొందుతున్నట్లయితే ఇరవయో విడత నిధులు మంజూరు ముందుగానే ఈకేవైసీ పూర్తి చేయించుకోవాలని, ఆన్లైన్లో బెనిఫిషియర్ స్టేటస్ చెక్ చేసుకొని సదుపాయం అయితే కలిగి ఉందని, ఈ పథకం ద్వారా కొన్ని కోట్ల మంది రైతులైతే లబ్ధి పొందుతున్నారని, అయితే ఇరవయో నిధులు పొందాలంటే ముందుగానే ల్యాండ్ వెరిఫికేషన్ పూర్తి చేయాలని, ఇది కాకుండా బ్యాంక్ అకౌంట్ ఆధార్ లింక్ ఉండాలి, కుటుంబంలో ఒకరికి మాత్రమే ఈ పథకం అర్హత ఉందని, ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన నిధులనైతే పొందేందుకు ముందుగానే ఈ పనులన్నీ పూర్తి చేయించుకోవాలని ప్రత్యేకంగా వెల్లడించారు. ఇక అధికారిక వెబ్సైట్ అయితే PM కిసాన్ గవర్నమెంట్ ఇన్ లాగిన్లో అధికారిక వెబ్సైట్ ఓపెన్ చేయాలి. అందులో ఫార్మర్ కార్నర్ ఎంపిక చేయాలి. ఇప్పుడు కొత్త పేజీ ఓపెన్ అయ్యింది. అందులో బెనిఫిషియర్ లిస్టు ఉంటుంది. ఇందులో ఏ రాష్ట్రం, జిల్లా, బ్యాంక్, గ్రామం మీరు నమోదు చేయించుకొని మీ పేరు, స్టేటస్ చెక్ చేయించుకోవచ్చు. ఇలా చేయించుకున్న వారికి మాత్రమే ఇది వెబ్సైట్లో ప్రతి ఒక్కరికి అయితే హోమ్ పేజీలోనే ఈకేవైసీ ఆప్షన్ అనేది కనిపిస్తుంది. అక్కడైతే మీరు పన్నెండు డిజిటల్ ఆధార్ నెంబర్లను అయితే ఎంటర్ చేసి సెర్చ్ చేసుకోవాలి. మొబైల్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. దాన్ని ఎంటర్ చేసి సబ్మిట్ చేసి ఈకేవైసీ పూర్తి చేయించుకోవాలి. ఇలా చేయించుకున్న వారికి మాత్రమే ఈ డబ్బులను నేరుగా వారి ఖాతాలోని జమ అవడంతో పాటు డిజిటల్ మెసేజ్లు మరియు భౌతిక రసీదులు అనేటివి అందజేయడం అయితే జరుగుతుందని, ప్రతి ఒక్కరూ అయితే ఈకేవైసీ చేయించుకున్న తర్వాత PM కిసాన్ గవర్నమెంట్ లాగిన్లో అయితే వెబ్సైట్లో ప్రతి ఒక్కరూ ఫార్మర్ కార్నర్లో అంటే ఫార్మసీ కార్నర్లో వెంటనే అయితే ప్రతి ఒక్కరూ అప్లై చేయించుకోవాలని, ఇలా అప్లై చేయించుకున్న వారికి మాత్రమే ఈ డబ్బులని రాష్ట్రం, జిల్లాల వారీగా అదేవిధంగా బ్యాంకుల వారీగా జమ కాబోతున్నాయని వెల్లడించడం అయితే జరిగింది. ఇలా జమ చేయించుకున్న ప్రతి ఒక్క రైతు అయితే వెంటనే అయితే డబ్బులు అనేవి పొందడం అయితే జరుగుతుందని, ఇలా పొందిన వారైతే ప్రతి ఒక్కరూ అయితే.